హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి వచ్చిందండి సేల్కి. అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి పటమట లంక అండి, విజయవాడ. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. ఇది టోటల్ వచ్చేసి అండి నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. లోపలికి వెళ్దామండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. సెల్లార్ చూడొచ్చండి, కింద కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా ఉందండి. కార్ పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉందండి సెల్లార్లో. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. కేవలం ముప్పై నాలుగు లక్షలకే వస్తుందండి ఫ్లాట్. ఇది విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి. కేవలం ముప్పై నాలుగు లక్షలేనండి ఫ్లాట్. ఈ ఫ్లాట్ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.